ఇప్పుడు ఈ సందర్భంగా కొమరం భీం కాలనీలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలను తుడుందెబ్బ కొమరం భీం కాలనీ వాసులు బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ విశారదన్ మహారాజు గారికి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా డాక్టర్ విశారదన్ మహారాజు గారిని కోరుతున్నాం.
ఈ ఆదివాసీ కాలనీగా ఏర్పడి ఇక్కడ భూ పోరాటం చేస్తూ మాకు ఒక శాశ్వత గృహ సదుపాయం కావాలని పోరాటం చేస్తున్న ఈ ఆదివాసీ తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు గోడం గణేష్ గారికి, సభాధ్యక్షులు మనోజ్ గారికి, మహిళా నాయకురాలు రేణుకాబాయి గారికి, ఇంకొంతమంది మహిళా నాయకులకు, జేఏసీ నాయకులు గణేష్ లక్ష్మణ్ గారులకు, గద్దల శంకర్ గారికి, ఈ పోరాటంలో పాల్గొంటున్న ప్రతి తల్లికి, ప్రతి అన్నకి, ప్రతి తండ్రికి, చిన్నపిల్లలైనా కూడా జెండా పట్టుకొని ఈ పోరాటంలో మిళితమైతున్న మొత్తం ఆదివాసీ కుటుంబాలకి మీ పోరాటాన్ని చూసి, మీ ధైర్యాన్ని చూసి, మీ యుద్ధాన్ని చూసి మీ అందరికీ రెండు చేతులతో ప్రార్థిస్తున్నా. మీ అందరికీ అమ్మా, నేను మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా వినాలి. అసలు ఈ దేశానికి మనం ఏమవుతాం అమ్మా? ఈ దేశంలో మనం సభ్యులం కాదా? ఈ దేశంలో మనం పౌరులం కాదా? ఈ దేశంలో మనం మనుషులం కాదా? ఈ దేశంలో ఉన్న జనంలో మనం మనుషులం కాదా? ఈ దేశ పౌరులలో మనకి పౌరసత్వం లేదా? తెలంగాణ వాదం వచ్చింది కదా, తెలంగాణ తెలంగాణ అనే ఉద్యమం వచ్చింది కదా, ఆ తెలంగాణ రాజ్యంలో మనం మనుషులం కాదా?
జాతీయవాదం అని కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా, ఈ దేశ జాతీయవాదంలో మనం మనుషులం కాదా? ఈ దేశంలో మనుషులం కాదా? హిందూ జాతీయవాదం అని బీజేపీ వచ్చింది కదా, మనం హిందువులం కాదా? అంటే మేము హిందువులము కాదా? మేము తెలంగాణ వాళ్ళం కాదా? ఈ దేశ జాతీయవాదులం మేము కాదా? మరి ఎవరం? మరి మేము ఎవరం అని అడుగుతున్నా ఈ దేశ ప్రధానమంత్రిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నాకు తెలియక అడుగుతున్నా, మేము ఎవరం అసలు? దేశ స్వాతంత్రం కోసం పోరాడి జాతీయవాదం అంటే అందులో పోరాడిన మన తల్లిదండ్రులు, తాతలు. మరి ఈ దేశ జాతీయవాదంలో మేము లేమా? తెలంగాణ వాదం, తెలంగాణ రాష్ట్రం అని వస్తే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో మేము సభ్యులం కాదా? కాదనే తేలిపోతుంది కదా. మేము తెలంగాణ వాదం, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్నా మమ్మల్ని నువ్వు మనుషులుగా చూడలేదు కాబట్టే మాకు ఇక్కడ ఇంటి స్థలం ఇయ్యలేదు, మాకు కాలనీ నిర్మించలేదు. మేము బతకడానికి భూమిపుత్రులమైనటువంటి వాళ్ళం, ఈ భూమికి యజమానులైనటువంటి ఆదివాసి. మనకి రాజ్యాంగం ఏం పేరు పెట్టిందో తెలుసా? ఏం పేరు పెట్టిందో తెలుసా? చెప్పండి, మనకి రాజ్యాంగం ఏం పేరు పెట్టిందో? ఇండిజీనియస్ పీపుల్. ఈ దేశ భూమిపుత్రులమట మనం, ఈ దేశ యజమానులమట మనం. ఇది రాజ్యాంగం చెప్పిన మాట. ఇది ఇండిజినియస్ పీపుల్ అంటే ఈ భూమిపుత్రుల మనం, మనమే నిజమైన ఆదివాసులం అని చెబుతుంది రాజ్యాంగం. కానీ నిజమైన భూమిపుత్రుడికి భూమి లేదు కదా. ఇది ఎక్కడి అమరం, ఇది ఎక్కడి అన్యాయం, ఇది ఎక్కడి పాపం అంటున్నా. ఈ దేశ భూమిపుత్రుడికి భూమి లేదా? ఈ భూమికి యజమానికి భూమి లేదా? ఎంత ఘోరం, ఎంత ఘోరం, ఎంత అన్యాయం. అందుకనే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నా కూడా తెలంగాణ వాడిగా మమ్మల్ని చూడలే. జాతీయవాద కాంగ్రెస్ పార్టీలో పాల్గొన్నా మమ్మల్ని ఈ దేశ జాతీయవాదంలో మమ్మల్ని దేశవాసులుగా చూడలే. హిందూ జాతీయవాదం అని బీజేపీ వచ్చినా మమ్మల్ని హిందువులుగా చూడలే. కానీ ఇప్పుడు మీ దగ్గరికి ఒక ఉద్యమం వచ్చింది. అదేమిటో తెలుసా? బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరం కలిసిన ఒక వేదిక జేఏసీ వచ్చింది. కానీ అదేమంటుందో తెలుసా?
కరెంట్ ఇచ్చి, స్కూల్ కట్టి, హాస్పిటల్ కట్టి, అన్ని సదుపాయాలతో ఒక అద్భుతమైనటువంటి ప్రభుత్వ కాలనీ ఇక్కడ కట్టేంత వరకు మనం యుద్ధం చేయాలని కోరుతా ఉన్నా. ఈ కాలనీ దేశంలోనే ఒక ఆదర్శ కాలనీ లాగా కట్టేంత వరకు చంటి బిడ్డలతో సహా ఈ పోరాటంలో మనం యుద్ధం చేయాల. ఇది మన ఆత్మగౌరవం కోసం పోరాడే యుద్ధం, నీ కడుపున పుట్టిన బిడ్డల కోసం చేసే యుద్ధం ఇది. ఒక్కటే గుర్తుపెట్టుకోండి అమ్మా, చావారేవో తెలుసుకోవాలి మనం. ఇక్కడ పక్కా భవనాలు మనం కట్టించుకోవాలి ప్రభుత్వంతో. ఇది 100% ప్రభుత్వ భూమి. దొంగలు, గజ దొంగలు ఈ భూమిలోకి జొరబడి ఇది రియల్ ఎస్టేట్గా మార్చి, ఈ రియల్ ఎస్టేట్లో ప్రభుత్వాధికారులను భాగస్వాములు చేసి, ఈ రియల్ ఎస్టేట్లో పాలక వర్గాలని రాజకీయ నాయకులను భాగస్వాములు చేసి, రాజకీయ నాయకులు, పాలక వర్గమైనటువంటి ప్రభుత్వ అధికారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మన జాతుల్లో ఉండే కొంతమంది బ్రోకర్లు, 4 ముఠాలు ఒక్కటై ఈ స్థలం మొత్తం మనకి రాకుండా చేస్తున్న కుట్రదారులుగా చేస్తున్నారంతా. కాబట్టి మనం యుద్ధం చేయాల్సిందే. ఈ యుద్ధం మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో ఇక్కడ ఒక అద్భుతమైన కాలనీ నిర్మాణం కావాలి, భవనాలు వెలవాలి. డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తారా, అపార్ట్మెంట్ల రూపంలో కట్టిస్తారా, సింగిల్ ఇల్లు కట్టిస్తారా? ఒక్కొక్క కుటుంబానికి 4 గదుల పక్క స్లాబ్ వేసి ఇల్లు కట్టి, కరెంట్ వేసి, రోడ్లు వేసి, స్కూల్ కట్టి, హాస్పిటల్ కట్టి, అంగన్వాడీ కేంద్రం కట్టి, మా అందరికీ సకల సదుపాయాలతో అద్భుతమైన భవనాలు కట్టేంత వరకు మన యుద్ధం ఆపొద్దు అని మీ అందరినీ వేడుకుంటున్నా ఈ సందర్భంగా. అమ్మా, ఇది నేను మిగతా రాజకీయ పార్టీల నాయకుల లాంటి మాటలు కాదమ్మా. నేను కూడా ఒక ఈ దేశ భూమిపుత్రుణ్ణి, నేను కూడా ఒక ఇండిజినియస్ పీపుల్ని, నేను కూడా ఈ భూమిపుత్రుని, రాజ్యాంగం నిర్వచించిన ఇండిజినియస్ ఈ ఆదివాసీ బిడ్డని నేను కూడా. మనం పోరాడాలి. ఎవరి కోసం? నీ కడుపున పుట్టిన బిడ్డల కోసం పోరాడాలి. ఇవాళ మళ్ళా చెప్తున్నామ్మా, గోడం గణేష్ ఒక్కడు కాదు, అతనితో నా మరణం వరకు యుద్ధం చేస్తాయి. దీనికోసం చేయాల్సిందే యుద్ధం. ఎందుకమ్మా ఇంకా జీవితం ఈ సాధించకపోతే ఎందుకు మన పోరాటం?
ఈ మాత్రం సాధించకపోతే దేనికి అంటున్నా. ఒక భూమిపుత్రుడికి ఇంటి జాగీయదా ఈ రాజ్యం? ఒక రేవంత్ రెడ్డి అసంఖ్యాక సూపర్ పవర్స్ ఉన్నాయి రేవంత్ రెడ్డికి. ఒకే ఒక్క సంతకంతో 100 కోట్ల రూపాయలు పెట్టి భవనాలు కట్టేయచ్చు మనకి. ఒక్క సంతకంతో రేవంత్ రెడ్డి ఎందుకు చేయట్లేదు ఈ పని? 2 నిమిషాల్లో కలెక్టర్ని పిలిపించి, 2 నిమిషాల్లో ల్యాండ్ రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీని పిలిపించి, 2 నిమిషాల్లో ఈ ల్యాండ్ పంచాయతీ క్లియర్ చేసి 100 కోట్ల రూపాయలతో మనందరి ఆదివాసీ బిడ్డలకు ఒక కాలనీ కట్టొచ్చు. హాస్పిటల్, రోడ్లు, కరెంటు, వైద్యం, అంగన్వాడీ కేంద్రం, మనందరికీ కమ్యూనిటీ భవనం. ఇదే కొమరం భీం పేరుతో 100 కోట్ల రూపాయలతో ఒకే సంతకంతో మనందరికీ భవనాలు కట్టొచ్చు. 6 నెలలలో ఇండ్లు కంప్లీట్ అయిపోతాయి. దేవుడు అవుతాడు గారు రేవంత్ రెడ్డి. కానీ ఎందుకు పని చేయట్లేదు ఈ పని? ఎందుకు మనసొప్పట్లేదు మీకు? ఎందుకు ఈ మనసొప్పట్లేదు మీకు? అంటే మీరు రియల్ ఎస్టేట్ వాళ్ళ వైపా, పాలక వర్గాల వైపా, భూ కామాంధుల వైపా, భూ కబ్జాదారుల వైపా, భూస్వాముల వైపా, ఎవడి వైపు? కూలీ నాలి చేసి రెక్కలు ముక్కలు చేసుకొని రక్తం మరిగించి కండలు కరిగించి రోజు 400 300 కూలి డబ్బులు తీసుకొని వచ్చి ఇంత గుడిసేసుకోవడానికి ఈ భూమి మీద అవకాశం లేదా అమ్మా? ఏం పాపం చేసామమ్మా మేము? ఏం అన్యాయం అమ్మా ఇది? ఇది దేశమా, వల్లకాడా, శ్మశానమా? ఇంతకన్నా ఘోరం ఉంటుందా? ఒకవైపు ఆకాశార్మయాలు, పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటున్న ఈ దేశంలో ఒక్క చిన్న 2 గదుల ఇల్లు గవర్నమెంట్ కట్టియదా? మా డబ్బులు పెట్టే కదా, మా పైసలైతే రాజ్యం నడిచేది, మా పైసలతోటేగా, మన పైసలతోటే. మనం తాగి పారేసిన డబ్బులతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తుంది. తాగి తూ అని పారేస్తే ఆ పైసలతో ఈ రాజ్యాలు నడుస్తున్నాయి. 100 రూపాయలు కోటర్ తాగితే 50 రూపాయలు గవర్నమెంట్కి పోతున్నాయి అందులో. నేను అడుగుతున్నమ్మా, మన చంటి బిడ్డల్ని కడుపులో పెట్టుకొని, చంటి బిడ్డల్ని సంకనేసుకొని, గర్భిణీ స్త్రీలతో సహా ఈ ఆదిలాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు కూర్చొని ఆమరణ నిరాహార దీక్షలు చేసి గోడం గణేషు, నేను, ఉద్యమ నాయకులు అందరం ముక్త కంఠంతో కలెక్టర్ దిగొచ్చి మనకి ఇండ్ల పట్టాలు ఇచ్చి, కరెంట్ ఒకటే కాదు, కరెంటు దానంతనే వస్తుంది, కరెంటు, ఇండ్ల పట్టాలు, గృహ సముదాయం, ఇండ్లు కట్టేంత వరకు మన యుద్ధం ఆపొద్దమ్మా. ఇది ఆత్మగౌరవ పోరాటం అమ్మా. నాకు ఈడ ఉన్న వీలున్నంత వరకు ఈ జిల్లాలో ఉన్నంతకాలం నాకు కూడా ఒక గుడిసేయండి, నేను వచ్చి ఇక్కడ ఈ గుడిసెలో 4 రోజులకు ఒకసారి వచ్చి ఉంటా, ఈ గుడిసెలో ఉంటా అమ్మా. నేను మీతోటి ఉండి నేను పోరాడతా. ఇది మన ఆత్మగౌరవ యుద్ధం, ఇది వదిలిపెట్టొద్దు ఈ పోరాటం. నువ్వు ఒక 4 గదుల ఇల్లు కట్టిస్తే రెండు ప్రయోజనాలు నీ బిడ్డకి ఏంటో తెలుసా? నువ్వు మరణించినా నా తల్లి యుద్ధం చేసి, నా తండ్రి పోరాడి, నా అన్న యుద్ధం చేసి, ప్రభుత్వం మీద నా అన్న నా తల్లి యుద్ధం చేసి నాకు 4 గదుల ఇల్లు కట్టించింది నా తల్లి, నా యుద్ధంలో పోరాడింది నా తల్లి అని బిడ్డ చెప్పుకుంటుంది రేపు భవిష్యత్ తరాలకి. ఆ పోరాటం వారసత్వం ఇచ్చింది దాని వైపు. ఏంటి నీకు ఈ 4 గదుల ఇల్లు ఎట్లొచ్చిందని రేపు 20 ఏళ్ల తర్వాత ఆ బిడ్డను అడిగితే, నా తల్లి యుద్ధం చేసి, నా అన్న యుద్ధం చేసి, నా గోడం గణేష్ అనే వీరుడు, నా మనోజ్ అనే వీరుడు, నా రేణుక అనే వీరురాలు వీర వనిత యుద్ధం చేసి సమ్మక్క సారలక్కలాగా పోరాడి ఇగో ఈ 4 గదుల ఇల్లు కట్టించిపోయినరు, అందుకని నేను చల్లగా ఈ 4 గదుల బతుకుతున్నా అని 40 ఏళ్ల తర్వాత నీ బిడ్డ చెప్పుకోవాలి. 4 గదులు ఇల్లే కాదు, ఆ బిడ్డకు నువ్వేమిచ్చినావో తెలుసా? 4 గదుల ఇల్లు ఒక్కటే ఇయ్యలే, పోరాటం అనే వారసత్వం ఇచ్చినావు. మళ్ళా ఆ బిడ్డ పోరాటం చేస్తుంది దేశం మీద. 2 ఇస్తున్నావు నువ్వు, పోరాటం ఇస్తున్నావు, 4 గదులు ఇస్తున్నావు. అందుకనే భవనం, రెడ్డి భవనం కట్టుకోవడానికి అవకాశం ఇచ్చినావు కదా. రేపు వెలమోళ్ళకి భవనం కట్టడానికి కూడా సౌండ్ సెట్ చేయాలి బాబు, నా సౌండ్ ఎట్లా వస్తుందో కూడా చూసుకోవాలా. వెలమ భవనం కట్టడానికి కూడా రేపు అవకాశం ఇస్తావు. అంటే వెలమ దొరలకి భవనం కట్టిస్తావు, రెడ్డి దొరలకి భవనం కట్టిస్తావు. కానీ తిండి లేని, ఒంటి మీద బట్ట లేని, కడుపుల పేగులు లేని, వైద్యం లేని, చదువు లేని, ఎండిన ఎముకలతో ఈ దేశ సంపదలో శ్రామికలో భాగస్వామైనటువంటి ఒంటి మీద సౌరు, నెత్తి మీద సౌరు లేని, బట్ట లేని ఈ ఆదివాసీ ముఖాలకి ఇంత స్థలం ఇయ్యకపోయా ఈ రాజ్యం. ఎంత బడ్డు బైరాగి రాజ్యం. మన్మోహన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఈ విషయం తెలవదా? తెలుసు. ముఖ్యమంత్రి తెలవదా? తెలుసు. అందుకనే మన పోరాటం కలెక్టర్ మీద పెట్టాల, కలెక్టర్ మీద గొంతు మీద పెట్టాల. మన యుద్ధం మొదలు పెట్టాల్సిందే. దానికోసం ప్రణాళిక రచిద్దాం, వ్యూహం రచిద్దాం. గోడం గణేష్ ఒంటరి వాడు కాదు, ఆయన తరఫున 1,00,000 మంది సైన్యం అంటుంటది, రాష్ట్ర వ్యాప్తంగా సైన్యం ఆయన అంటుంటది. ఒక న్యాయమైన డిమాండ్. ఆనాడు కొమరం భీము బాణాలు తీసుకొని, తుపాకులు తీసుకొని యుద్ధం చేసిండు. ఈనాడు మన యుద్ధం ఏ బాణాలు వద్దు, ఈ రాజ్యాంగంతో యుద్ధం చేద్దాం. ఇదే మన ఆయుధం, ఇదే మన ఆయుధం. ఈ రాజ్యాంగంతో యుద్ధం చేద్దాం. ఇది శాంతి సామరస్యాల ప్రజాస్వామ్యం కోసం పోరాడే ఆయుధం ఇచ్చిండు డాక్టర్ అంబేద్కర్. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నానమ్మా. ఈ మధ్య ఒక సినిమా వచ్చింది, కొమరం భీమ్ అని.
ఆ కొమరం భీము మీద సినిమా వచ్చి ఆ కొమరం భీములో జూనియర్ ఎన్టీఆర్ పాల్గొని మన పేదల భూముల గురించి, మన పేదల భూముల హక్కుల గురించి, కొమరం భీము పాత్ర గురించి ఆ సినిమా తీసి 2000 కోట్ల రూపాయలు మన పేదల దగ్గర కొల్లగొట్టిపోయారు ఆ సినిమా వాడు. నేనేమంటానంటే ఈ భూ పోరాటంలో జూనియర్ ఎన్టీఆర్ రావాలని కోరుతా ఉన్నా ఈ వేదిక మీద నుంచి. నువ్వు నిజంగా హీరోవా? నువ్వు నిజంగా హీరోవా? నువ్వు నిజంగా హీరో అయితే బొమ్మ హీరోవా? బట్ట మీద ఆ గుడ్డ మీద కనిపించే బొమ్మ హీరో అయితే నువ్వు బొమ్మ హీరో అని ప్రకటించు. లేదా నిజంగా హీరో అయితే ఈ ఆదివాసీల యుద్ధంలో నువ్వు వచ్చి పాల్గొను అని కోరుతా ఉన్నా. జూనియర్ ఎన్టీఆర్ ఇల్లు ముట్టరు కూడా ఇవాళ పోరాటానికి నువ్వు రాకపోతే, లేదంటే ఈ కథ మా ఆదివాసీలకు చెప్పి, మా అణగారిన వర్గాలకి ఈ కథ చెప్పి, కొమరం భీం అనే కథ చెప్పి ఎన్ని వేల కోట్లు వేసుకుపోయిండు? 2000 కోట్ల రూపాయలు వేసుకొని పోయిండు జూనియర్ ఎన్టీఆర్. ఏ కథ చెప్పి? మన ఆదివాసీల భూ పోరాటం అనే కథ చెప్పి, కొమరం భీము కథ చెప్పి పైసలు వేసుకుపోయిండు. తమిళనాడులో కొంతమంది హీరోలు సినిమాలు తీస్తారు, పేదల పక్షాన యుద్ధము చేస్తారు. తమిళనాడులో హీరోలు సినిమా తీస్తారు, ప్లస్ నిజంగా జనాల్లోకి వచ్చి యుద్ధం చేస్తారు. కానీ మన తెలుగు హీరోలు కేవలం సినిమా థియేటర్ల బొమ్మ మీదనే యుద్ధం చేస్తారు. నిజంగా జనంలోకి వచ్చి యుద్ధం చేస్తాడు ఎవడన్నా cinema hero? Junior NTR Komaram Bheem కథతో అడ్డం పెట్టుకొని మా ఆదివాసీల ఆకలి చావులు, ఆకలి దప్పులని అడ్డం పెట్టుకొని కథ చెప్పి ఆ కథతో ఆదివాసీలు అణగారిన వర్గాల దగ్గర నుంచి 2000 కోట్ల రూపాయల దొంగతనంగా వేసుకొని పోయిన జూనియర్ ఎన్టీఆర్, నేను ఆరోపిస్తున్నా, నువ్వు నిజమైన హీరో అయితే ఈ భూ పోరాటంలో పాల్గొని మాకు ఇల్లు కట్టియడానికి మా యుద్ధంలో రా. గోరం గణేష్ తోటి చేయగలుపు, విశారదంతో చేయగలుపు. ఈ ఆదివాసుల యుద్ధంలో జూనియర్ ఎన్టీఆర్ పాల్గొనాలి. జూనియర్ ఎన్టీఆర్ పాల్గొనకపోతే ఆదివాసీల యొక్క చురకలంటుతాయి. నీవు నీ సినిమాని బ్యాన్ చేసుకోవాలా దేశవ్యాప్తంగా. ఆదివాసీలు తమ ఇంటి కోసం, కరెంటు కోసం వాళ్ళ నాన్న విజయేంద్ర ప్రసాద్. ఎవరు విజయేంద్ర ప్రసాద్? ఎవరు? ఆ కథ రాసిన ఆయన. ఆ కథ రాసిన ఆయన, అందులో పాల్గొన్న జూనియర్ ఎన్టీఆర్ ఒక్క కరెంట్ వేయడానికి వచ్చిండా? వేల కోట్ల రూపాయలు మనల్ని అడ్డం పెట్టుకొని తీసుకున్నాడు కదా, మరి కరెంట్ వేయడానికి వచ్చిండా? రాలే. కానీ మనం ప్రతి ఒక్కరం సినిమా చూసినాం, 200 రూపాయలు ఇచ్చి, 200 రూపాయలు ఇచ్చి సినిమా చూసినాం. అందుకని నేనేమంటానంటే మనల్ని అడ్డం పెట్టుకొని యుద్ధాలు చేసి, పోరాటాలు చేసి మనం చేసిన ఈ పోరాటంతో రేపు భవిష్యత్ తరాలకి ఇక్కడ కాలనీ తయారు కావాలి. కొద్ది రోజులలోనే ఇక్కడ ఒక అతిపెద్ద కాలనీ నిర్మాణం కావాలి. ఆ కాలనీలో మన బిడ్డలు కళకళలాడేటట్టుగా ఇక్కడ ఒక మంచి స్కూల్ కనపడాలి, ఒక మంచి హాస్పిటల్ కట్టుకోవాలి, ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదివాసులను కూడా తీసుకొని రావాలి. ఒక పెద్ద కాలనీ నిర్మాణం, 2 అంతస్తులు 3 అంతస్తులు అపార్ట్మెంట్లు కడతారో, డబుల్ బెడ్రూమ్ కడతారో, సింగిల్ బెడ్రూమ్ కడతారో, మాకు మహిళల పేరు మీద పక్కా ఇల్లు కట్టి ఆ స్థలంతో ఇంటితో ఇంటి పట్టా కాగితాలు ప్రతి మహిళ చేతికిచ్చి హాస్పిటల్, స్కూల్స్, రోడ్లు, కరెంటు అన్ని సదుపాయాలు కల్పించేంత వరకు మన యుద్ధం కొనసాగాలి. ఆ యుద్ధంలో మనందరం పాల్గొనాలని మీ అందరినీ కోరుతూ మనందరం పోరాటం చేయాలని మీ పిడికిలి బిగించి నినదించమని కోరుతా ఉన్నాను. ఒక మాట మనం ఒక నినాదం ఇద్దాం, సాధిద్దాం ఇంటి స్థలాలను, ప్రభుత్వం నుండి సాధిద్దాం మన సొంత ఇంటి స్థలాలను, ఇంటి పట్టాలను, పక్కా భవనాలను. ఇక్కడ ఇంటి స్థలాలు, వైద్యం, విద్య, రోడ్లు, కరెంటు, సమస్త పక్కా భవనాలని సాధిద్దాం, సాధిద్దాం.
ఇండ్ల పట్టాలు ఇచ్చేంత వరకు పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. ఇంటి పట్టాలు ఇచ్చేంత వరకు, విద్యా వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసేంత వరకు విజయవంతం చేద్దాం మా భూమి రథయాత్రను. సాధించుకుందాం కొమరం భీం కాలనీ మా భూమిని. ఇవ్వాలి మా భూమి మాకు, ఇవ్వాలి మా భూమి మాకు, ఇవ్వాలి మా భూమి మాకు. అందరికీ మరోసారి దైవం ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ సమస్యలను పరిష్కరించేంత వరకు, తుది వరకు, తుది ఊపిరి వరకు కూడా మీతో ఉంటానని బీసీ, ఎస్సీ, ఎస్టీ, జేఏసీ అధినాయకులు మనకు హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది మన సైన్యం ఉంది, లక్షలాది మంది సైన్యం. ఒక మాటతో డిఎస్పి అధినేత, బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ కన్వీనర్ ఒక్క మాట పిలుపునిస్తే లక్షలాది మందిగా తరలి వస్తారు. మన సమస్య ఇది రాష్ట్ర స్థాయి సమస్య, మన అందరి సమస్య, మనకు ఒక్కరి సమస్య కాదు. మీకోసం లక్షలాది మందిగా ఇవాళ నిలబడి ఉంటాం. కనుక ఇది అందరి మనం సాధించుకునేది, మన ఉమ్మడి హక్కుగా పోరాటం చేసేది కనుక నిర్భయంగా ధైర్యంగా మనం ఇక పోరాటాలు చేద్దాం. మనం సాధించుకునేంత వరకు మన నాయకులు డాక్టర్ విశారదన్ మహారాజ్ చెప్పినట్టుగా మన యొక్క ఏదైతే ఈ మా భూమి ఉందో ఆ భూమి పట్టాలు మాకించేంత వరకు ఆమరణ నిరాహార దీక్షలకు కూడా కలెక్టరేట్ ముందర కూర్చోవడానికి వందలాది మంది సిద్ధపడదాం. మన భూమి మన పట్టాలు సాధించుకొని మన లక్ష్యాన్ని చేరేంత వరకు పోరాడదామని మీ అందరి ముందు హామీ ఇస్తూ మనం ధైర్యంగా మరోసారి పోరాటాలకు సిద్ధపడదామని మరోసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు మరియు ప్రత్యేక జై భీములు మరియు జై కొమరం భీములు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నట్టుగా ప్రకటిస్తా ఉన్నాం.
యాక్షన్ ప్లాన్ తయారు, మాటల వరకు కాదు, మాట్లాడి ఎమోషనల్గా మాట్లాడి.
ఇది కాదా కుట్ర, ఇది కాదా మోసం? ఈ కుట్రలన్నీ చీల్చి చీల్చి చెండాడడానికే వచ్చింది ధర్మ సమాజ్ పార్టీ. ఎవరి వాట ఎంతో తేల్చేందుకే ఈ సమరం. ఇదే కదా ప్రజాస్వామ్యం, ఇదే కదా గణతంత్రం. జై హో విశారదన్ మహారాజ్, జై హో ధర్మ సమాజ్ పార్టీ, జై హో విశారదన్ మహారాజ్, జై హో ధర్మ సమాజ్ పార్టీ, జై హో విశారదన్ మహారాజ్, జై హో ధర్మ సమాజ్ పార్టీ.
అయిపోయిందిగా. పోవాలా చాలా?
ఇదే మనకి ఇచ్చేది. ఇదే మనల్ని కాపాడేది ఇది ఒక్కటే, ఏది లేదు ఇక. ఈ పుస్తకం ఒక్కటే. భారత రాజ్యాంగం అంటే వర్ధిల్లాలండి. భారత రాజ్యాంగం
వర్ధిల్లాలి,
భారత రాజ్యాంగం
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగంతో మన హక్కులు సాధిద్దాం, భారత రాజ్యాంగంతో మన హక్కులు సాధిద్దాం, భారత రాజ్యాంగంతో మన హక్కులు సాధిద్దాం, జై ఆదివాసీ, జై కొమరం భీం, జై భీం, జై భారత రాజ్యాంగం,
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై ఆదివాసీ, జై కొమరం భీం, జై భీం, జై భారత రాజ్యాంగం.
సారమ్మ సాకలి ఐలమ్మల సమరం ఈ భూమి కోసమే కదా సర్వాయి పాపన్న అలుపెరుగని సాయుధ పోరాటం. కొండా లక్ష్మణ్ కొట్లాట, కొమురయ్య దండాట మన.